హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి సమ్మర్లో మ్యాంగోస్ ఎలాగో ఇది కూడా మనకి సమ్మర్లో అలాగే స్పెషల్ అనమాట. చింత చిగురు నాకు చాలా ఇష్టము. ఆల్మోస్ట్ నా నేను దీన్ని తిని కూడా ఒక టెన్ ఇయర్స్ అవుతుందేమో, నాకు గుర్తు కూడా లేదు. సో మళ్ళీ ఈరోజు అయితే తింటున్నాను, అది కేవలం మా అక్క వల్ల. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, నేను ఊరికి వెళ్ళినప్పుడు అక్క అక్కడ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వచ్చిందనమాట ఇది చిగురు. సో నాకు ఇష్టం అని ఒక మాట చెప్తానే మా అక్క తీసి పెట్టేసింది అనమాట నా కోసము. ఊరికి తీసుకెళ్ళు, అక్కడ పెట్టుకొని నీకు ఎలా ఇష్టమో అలా చేసుకొని తిను అనేసి. సో మా అంటే నేను ఎక్కువ రోజులు ఉండలేదన్నమాట, ఇంకా నెక్స్ట్ డేనే ఊరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా మా అక్క అయితే తీసుకెళ్ళి అక్కడే చేసుకో అనేసి నా కోసం పంపించింది అనమాట. సో మా అక్క పంపించిన చింత చిగురు పప్పు చాలా బాగుంది.